Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. వచ్చేసేసి Varanasi pattu sarees and brasso కాంబినేషన్తో ప్యూర్ Georgette క్లాత్తో అండ్ డిజైనర్గా అలా బ్రాసో డిజైన్తో సిల్వర్ డిజైన్ బుటా కాంబినేషన్తో వచ్చేసినాయండి. శారీస్ అన్నీ కూడా చూపిస్తాను, స్కిప్ అనేది చేయొద్దండి. అలాగే చక్కగా కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్ అండి. ఇది స్టోన్ కాంబినేషన్ కూడా ఉంటుంది శారీ మొత్తానికి అయితే కనుక. ఇది పల్లో చూసుకున్నారంటే ఈ విధంగా థిక్ గోల్డ్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి, బోర్డర్ కాంబినేషన్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. చాలా చాలా బాగున్నాయండి కాంబినేషన్ కానీ కలర్స్ కానీ శారీస్ కానీ ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పర్పుల్ కలర్ అండి, brasso and pure georgette cloth అండి. చాలా మెత్తగా అనేది ఉంటాయి శారీస్ అయితే కనుక చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇంకా కొంతమంది యూజ్ చేయని వాళ్ళు ఉన్నారండి, వాళ్ళ కోసం వీడియో చేస్తున్నాను. ఇది మీరు ఆల్రెడీ పెట్టారు తీసుకున్నాం అనుకోకుండా మళ్ళీ వీడియో చూడండి. ఎందుకంటే చాలామంది కూడా ఈ టైప్ ఆఫ్ శారీస్ కొన్ని కట్టలేదండి, వాళ్ళు ఇంకెవరన్నా చూసి తీసుకుంటారనేసి వీడియో చేస్తున్నాను. ఇది బ్రాసో డిజైన్తో చాలా చాలా బాగుంది. రాయల్ బ్లూ కలరు బ్లౌజ్ చూసారు కదా, ఈ విధంగా వచ్చింది. అలాగే కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. మీరు ఏ శారీ తీసుకున్నా కూడా ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. కావలసిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలపండి, నేను ఎక్కడికైనా పంపిస్తాను. వీటి కాస్ట్ అయితే ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ అండి. Thanks for watching friends. Next please subscribe my channel.